ఈ వీడియో, ఈ Joku సరదా కోసం అండి, పెద్ద సీరియస్గా తీసుకోకండి. ట్రంప్కి ఒక చిన్న దేశాధ్యక్షుడు ఫోన్ చేశాడు. బాగా చిన్న దేశం అది. మరి ఆ దేశాధ్యక్షుడు ఏమని చేశాడంటే, ఇదేంటంటే అమెరికా గారు, మీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? మా దేశం మీదకి మీరు పెద్ద పెద్ద యుద్ధ విమానాలని వాటిని పంపి మా దేశాన్ని దోచుకోవాలని, ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. మీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా? ఇలాగైతే ఎలాగా అని చెప్పేసి ఆ దేశాధ్యక్షుడు ట్రంప్ అని వేడుకున్నాడు, అడుక్కున్నాడు. ఇంకా చెప్పాలంటే చాలా బాధపడ్డాడు. దానికి ట్రంప్ గారు చెప్పిన ఏకైక సమాధానం ఏంటంటే, ఓకే సోదరా, నీ దేశము ఎంత ఉంది మా అమెరికాతో పోలిస్తే? మరి నీ దగ్గర నాలాగే పెద్ద పెద్ద యుద్ధ విమానాలు, ట్యాంకులు గట్రా ఏమన్నా ఉన్నాయా? అంతరిక్షంలోంచి విడిచే బాంబులు లాంటివి ఏమన్నా ఉన్నాయా అని ఆ చిన్న దేశాధ్యక్షుడిని అడిగాడు. దానికి ఆయన నా దగ్గర అలాంటి ఏమీ లేవు అన్నాడు. అయితే మూసు కూర్చో అన్నాడు ట్రంప్.